Vijay Mallya అంటే ఒకప్పుడు king of good times. Playboy ఇమేజ్తో జీవితాన్ని ఎంత విలాసంగా గడపాలో అంతకంటే ఎక్కువగానే గడిపాడు. 28 సంవత్సరాల వయసులో యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన vijay mallya వ్యాపార విస్తరణలో దూకుడు చూపిస్తూ మద్యం, ఏవియేషన్, రియల్ ఎస్టేట్, స్పోర్ట్స్ రంగాల్లో విస్తృత సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఆడంబరమైన జీవనశైలి, హై ప్రొఫైల్ వెంచర్లు, ఆర్సీబీ యాజమాన్యం, ఫార్ములా వన్లో స్పాన్సర్షిప్ ఒప్పందాలు విజయ్ మాల్యాను వ్యాపార ప్రపంచంలో ఓ ప్రత్యేక వ్యక్తిగా చూపించాయి. చివరకు బిజినెస్ తక్కువై లగ్జరీ ఎక్కువై అప్పులపాలయ్యాడు. ఆ అప్పుల్ని ఎగ్గొట్టేందుకు తిప్పలు పడ్డాడు. చివరకు బ్రిటన్కు పారిపోయి ప్రవాస జీవితం గడుపుతున్నాడు. మద్యం వ్యాపారంలో ఉన్నంతకాలం విజయ్ మాల్యాకు తిరుగులేదు. కానీ ఎప్పుడైతే ఆయన ఎయిర్ లైన్స్ ప్రారంభించారో అప్పుడే గడ్డు పరిస్థితి ఎదురైంది. దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఇలా పెద్ద ఆర్థిక మోసగాడిగా భారత్ నుంచి పారిపోయి విదేశాల్లో బతుకుతున్న కొంతమంది ఆర్థిక నేరగాళ్లల్లో మాల్యా కూడా చేరిపోయారు. అలాంటి vijay mallya తాజాగా ఓ ఇంటర్వ్యూతో మరోసారి వెలుగులోకి వచ్చాడు. తాను దొంగని కాదని, బాధితుడినని చెప్పుకున్నాడు. తన ఇష్టాయిష్టాలపై ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు చెప్పాడు మాల్యా. అందులో తెలంగాణ, హైదరాబాద్ అనే పేర్లు కూడా మాల్యా ప్రస్తావించటం విశేషం. vijay mallya డిసెంబర్ 18, 1955న భారతదేశంలో కోల్కతాలో ఒక సంపన్న వ్యాపార కుటుంబంలో విఠల్ మాల్యా, లలిత రామయ్య దంపతులకు జన్మించాడు. మాల్యా తండ్రి విఠల్ మాల్యా ఆ టైంలో యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్గా ఉండేవారు. విజయ్ పాఠశాల విద్యను కోల్కతాలో పూర్తి చేశారు. ఆ తర్వాత ఆయన కోల్కతాలోని ప్రతిష్టాత్మక లా మార్టినియర్ కాలేజీలో చేరారు. అక్కడ మాల్యా చురుగ్గా ఉండేవాడు. దూకుడుగా వ్యవహరించేవాడు. దీంతో లా మార్టినియర్లోని హేస్టింగ్స్ హౌస్ కెప్టెన్గా నియమించబడ్డాడు. తర్వాత ఆయన కోల్కతాలోని ప్రఖ్యాత సెయింట్ జేవియర్స్ కాలేజీలో చేరారు. ఇలా అక్కడ మాల్యా తన చదువును కొనసాగిస్తున్నప్పుడు మాల్యా కుటుంబ వ్యాపారాలపై ఆసక్తి చూపటం ప్రారంభించాడు. ఇలా తండ్రి కంపెనీలోనే ఇంటర్న్షిప్ కూడా చేశాడు. ఆ తర్వాత అమెరికాకు చెందిన కెమికల్ కంపెనీ హెచ్ఏజీలో ఇంటర్న్ చేయడానికి వెళ్లి అక్కడ కూడా ఇంటర్న్షిప్ పూర్తి చేసుకొని తన తండ్రి వ్యాపారంలో చేరటానికి భారతదేశానికి తిరిగి వచ్చాడు. ఇలా వ్యాపారంలో తండ్రి దగ్గర vijay mallya వ్యాపార వ్యూహాలు నేర్చుకుంటున్న టైంలో 1983న విఠల్ మాల్యా మరణించారు. అప్పటికి vijay mallya వయసు 28 సంవత్సరాలు. తండ్రి అనుకోకుండా మరణించటంతో యునైటెడ్ బ్రూవరీస్ గ్రూప్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాల్సి వచ్చింది.
Vijay Mallya ఈ కంపెనీ టేకోవర్ చేసుకునే టైంకి చిన్న స్థాయిలో మాత్రమే బిజినెస్ చేసింది. అయితే విజయ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన దూకుడుతో, వ్యాపార చతురతతో 60 కంటే ఎక్కువ కంపెనీలతో టై అప్ చేసుకొని పెద్ద కంపెనీగా మార్చాడు. ఇలా దాని వార్షిక టర్నోవర్ భారీగా పెరిగింది. ఆ తర్వాత విజయ్ తన ప్రధాన కంపెనీలన్నిటినీ ఒకే గ్రూప్ కిందకి తీసుకువచ్చి దానిని యునైటెడ్ బ్రూవరీస్ గ్రూపుగా చేసి కంపెనీ మరింత విజయవంతం కావటంతో విజయ్ తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంకా విస్తరించుకోవటం మొదలుపెట్టాడు. ఇలా Best and Crompton, Berger Paints, the Asian Age, Cine Blitz వంటి అనేక ఇతర కంపెనీలను, బ్రాండ్లను తన స్వాధీనం చేసుకున్నాడు. ఇలా ఎయిటీస్, నైంటీస్లలో vijay mallya బిజినెస్ టైకూన్గా కీర్తించబడ్డాయి. Vijay Mallya ఇంత పేరును గడించటానికి ముఖ్య కారణం కింగ్ ఫిషర్ బీర్ బ్రాండ్. ఈ బీరుని మొదట 1857లో యునైటెడ్ బ్రూవరీస్ ప్రవేశపెట్టింది. ఆ తర్వాత 1978లో vijay mallya తిరిగి కింగ్ ఫిషర్ని ప్రారంభించాడు. ఈ బీర్ ఇప్పటికీ అత్యధికంగా అమ్ముడవుతున్న భారతీయ బీర్ బ్రాండ్, ఇందులో ఎటువంటి సందేహం లేదు. దేశంలో వినియోగించే మొత్తం బీర్లో 50% కంటే ఎక్కువ. ఈ బీరుకు ప్రపంచవ్యాప్తంగా 52 దేశాలలో మార్కెట్ ఉంది. ఇలా బిజినెస్తో దూసుకుపోతున్న మాల్యా 1986లో మాజీ Air India air hostess Samira త్యాబ్జీని వివాహం చేసుకున్నాడు. వీరికి 1987లో సిద్ధార్థ్ మాల్యా జన్మించాడు. సిద్ధార్థ్ జన్మించిన వెంటనే భార్యతో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత కూడా తన మాజీ భార్యతో మంచి సంబంధాలనే కొనసాగించాడు మాల్యా. ఆ తర్వాత 1993లో అతను తన చిన్ననాటి స్నేహితురాలు రేఖను వివాహం చేసుకున్నాడు. ఆమెకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే విజయ్ని వివాహం చేసుకునే ముందు రేఖ రెండుసార్లు విడాకులు తీసుకుంది. అయితే మాల్యా ఆమె కుమార్తె లీలాను దత్తత తీసుకున్నాడు. Vijay Mallya పేరు చెబితే అందరూ ప్లేబాయ్ అంటారు, అనుకుంటారు. కానీ మాల్యాకు దైవభక్తి ఎక్కువ. ప్రతిరోజూ దేవుడిని ప్రార్థించే తన పనులను మొదలుపెడతాడు. అంతేనా, ప్రతి సంవత్సరం మాల్యా అయ్యప్పమాల వేసుకొని 42 రోజుల దీక్ష చేసేవాడు. అంతేకాదు, Mallya Art of Living Foundation వ్యవస్థాపకుడు శ్రీశ్రీ రవిశంకర్ సన్నిహిత స్నేహితుడు, అనుచరుడు కూడా. ఇది మీరు నమ్మలేకపోవచ్చు కానీ ఇదే నిజం. రాజకీయంగా కూడా Vijay Mallya తన సత్తా చాటుకున్నాడు. 2002లో తన సొంత రాష్ట్రం కర్ణాటక నుండి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ, జనతాదళ్ పార్టీ మద్దతుతో ఎన్నికల్లో రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై విజయం సాధించాడు. ఆ తర్వాత 2003లో సుబ్రమణియన్ స్వామి నేతృత్వంలోని జనతా పార్టీలో చేరాడు. అయితే జనతా పార్టీలో చేరిన మాల్యా 2010 వరకు 7 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత 2010లో భారతీయ జనతా పార్టీలో చేరి బీజేపీ మద్దతు పొంది మరోసారి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయ్యాడు.
ఇలా vijay mallya తన సొంత రాష్ట్రం కర్ణాటక నుండి రెండుసార్లు స్వతంత్ర అభ్యర్థిగా రాజ్యసభకు ఎన్నికయ్యాడు. ఇంతటి వైభవాన్ని చూసిన మాల్యా పతనం స్టార్టయింది మాత్రం కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ప్రారంభించినప్పటి నుంచే. కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ని 2005లో ప్రారంభించిన మాల్యా 2008 గ్లోబల్ ఆర్థిక సంక్షోభం తర్వాత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. చివరికి 9,000 కోట్ల రూపాయలకు పై రుణాలపై డిఫాల్ట్ అయింది. 2012 నాటికి ఎయిర్లైన్ కార్యకలాపాలు నిలిపివేశారు. దీంతో దేశం నుంచి వెళ్లిపోవాలి అనుకున్న vijay mallya 2016లో తన రాజ్యసభ ఎంపీ పదవి నుంచి తప్పుకున్నాడు. బ్రిటన్లో ఉన్న తన కుటుంబానికి దగ్గరగా ఉండాలనుకుంటున్నానని చెబుతూ భారతదేశం నుండి శాశ్వతంగా పారిపోయాడు. దీంతో 9,000 కోట్లకు పైగా రుణాలను తిరిగి చెల్లించలేదని 17 భారతీయ బ్యాంకులు ఆయనపై ఆరోపణలు చేశాయి. ఈ ఆరోపణల తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులు నిర్వహించింది. వీరు దాఖలు చేసిన ఫిర్యాదులకు ప్రతిస్పందనగా 2017 ఏప్రిల్లో యూకే మెట్రోపాలిటన్ పోలీసులు మాల్యాను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత విడుదలయ్యాడు. మరోసారి అక్టోబర్ 3, 2017న మాల్యాను మనీ లాండరింగ్ కేసులో లండన్లో అరెస్ట్ చేశారు. కానీ తర్వాత బెయిల్పై విడుదల చేశారు. ఇలా 2016లో దేశం విడిచి వెళ్లిన మాల్యాను బ్రిటన్ నుంచి ఇండియాకు తీసుకురావటానికి భారత్ ప్రయత్నిస్తూనే ఉంది. అయితే ఆయన తాజాగా raj shamani యూట్యూబ్ పాడ్కాస్టులో కనిపించి తన దృక్కోణం నుంచి కేసులను బయటపెట్టారు. ఆయన ప్రధాన అభ్యంతరమేంటంటే ఆయన ఎటువంటి దొంగతనం చేయలేదు. అయినప్పటికీ ఆయనను దొంగ అని పిలుస్తున్నారంటూ వాపోయాడు. ప్రభుత్వం, మీడియా ఎటువంటి కారణం లేకుండా తనను లక్ష్యంగా చేసుకున్నాయని ఆయన ఆరోపించాడు. vijay mallya చెప్పిన దాని ప్రకారం బ్యాంకుల నుంచి అతను పొందిన రుణాలు 4,000 కోట్ల రూపాయల కంటే కొంచెం ఎక్కువగానే ఉండవచ్చు. వడ్డీ అంతా కలిపితే 6,203 కోట్లు అవుతోంది. అయితే ప్రభుత్వం అతని ఆస్తులను స్వాధీనం చేసుకొని 14,131.60 కోట్ల రూపాయలు రికవరీ చేసిందని, ఇవ్వాల్సిన దానికంటే 2.5 రెట్లు ఎక్కువ డబ్బు అందుకున్నప్పటికీ తనను ఇప్పటికీ దొంగ అని పిలుస్తున్నారని మాల్యా తన నిరాశను వ్యక్తం చేశాడు. అంతేకాదు, మన దేశంలో న్యాయమైన విచారణ, గౌరవప్రదమైన జీవితం ఉంటుందని హామీ ఇచ్చి ఉంటే దేశానికి తిరిగి రావటం గురించి ఆలోచించేవాడినని, కానీ ఆ విధంగా ఉండదని నాకు తెలుసని vijay mallya చెప్పుకొచ్చారు. తాను సమస్యల్లో ఉన్నానని, అప్పట్లో ప్రణబ్ ముఖర్జీని సంప్రదించానని, ఆ సమయంలో బ్యాంకుల నుంచి మద్దతు లభిస్తుందని చెప్పారని, కానీ అది జరగలేదని, ఆ తర్వాత కొన్ని కారణాలతో దేశం విడిచి వచ్చానని చెప్పుకొచ్చాడు. అయితే భారతదేశంలో విజయ్ మాల్యాకు చెందిన అనేక ఆస్తులను ఈడీ, సీబీఐ, బ్యాంకులు జప్తు చేశాయి. అయితే విజయ్ మాల్యాకు ఇప్పటికీ అపారమైన ఆస్తులు ఉన్నాయి. విజయ్ మాల్యాకు భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా వ్యాపారాలు ఉన్నాయి. అప్పుల గురించే కాదు, మాల్యా తనకు ఉన్న వింటేజ్ కార్ల పిచ్చి గురించి కూడా మాట్లాడారు.
ఈ సందర్భంతో vijay mallya Telangana గురించి ప్రస్తావించాడు. ఆ ఇంటర్వ్యూలో మీకు ఆల్ టైమ్ ఫేవరెట్ కార్లు ఏవి అని అడిగిన ప్రశ్నకు vijay mallya ఆసక్తికరమైన సమాధానం చెప్పారు. తాను మెచ్చిన మూడు కార్లలో ఒకటి నిజాం వాడిన Rolls Royce Silver Ghost car. అది ఇంకా వాడుకలోనే ఉందని చెప్పాడు మాల్యా. ఆ కారంటే తనకి చాలా ఇష్టమని అన్నాడు. ఆ కారుతో పాటు మరో రెండు కార్లు కూడా తనకు ఫేవరెట్ అన్నాడు. హైదరాబాదులో అలాంటి ఓ కారుని మాల్యా జస్ట్ 50,000 రూపాయలకే కొన్నాడట. ఆ కారుని ఓ వ్యక్తి తన ఇంటి వెనక చెత్త కుప్పల మధ్య పెట్టేశాడు. ఆ కారులో నుంచి ఓ చెట్టు కూడా పెరిగిందట. అలాంటి కారు గురించి తన టీం చెబితే వెంటనే దాన్ని కొనేశానని అన్నాడు మాల్యా. ఇంజిన్ సహా ఆ కారుకి అన్నీ సమకూర్చి దాన్ని రన్నింగ్ కండిషన్లోకి తెచ్చానంటున్నాడు. అది కూడా రోల్స్ రాయిస్ కారు కావడం విశేషం. అయితే 1920-30లలో భారత్లో ఎక్కువ మంది రాజవంశీకులు కార్లు కొనేవారు. అవి కూడా అలాంటిలాంటివి కాదు, పేరు గొప్ప కంపెనీలవి. ముఖ్యంగా రోల్స్ రాయిస్ అందులో ఖచ్చితంగా ఉంటుంది. వారు వాడిన కార్లు ఇప్పుడు మూలన పడిపోయి ఉంటాయని, వాటి విలువ ఎవరికీ తెలీదని, అందుకే వాటిని రిపేర్ చేయకుండా అలా పడేస్తుంటారని, వాటిని రక్షించటం తనకు ఇష్టమని చెప్పాడు vijay mallya. మాల్యా కూడా రాయల్ లైఫ్ లీడ్ చేయాలని అనుకునేవారు. అందుకే రాజులు వాడిన కార్లని ఏరికోరి తన వింటేజ్ సెలక్షన్లలో పెట్టుకున్నాడు. కేవలం సెలెక్ట్ చేయడమే కాదు, వాటిని వినియోగించటానికి వీలుగా రిపేర్లు చేయించేవాడు. వాటితో విదేశాల్లో ఎగ్జిబిషన్లు కూడా నిర్వహించాడు. మన దేశంలో vijay mallya గురించి చాలా మందిలో నెగటివ్ ఒపీనియన్ ఉంది. అయితే ఈ పాడ్కాస్టులో vijay mallya భారత్ నుంచి వెళ్ళిపోయినందుకు నన్ను దేశం నుంచి పారిపోయిన వ్యక్తి అని పిలవండి, కానీ దొంగ అని ముద్ర వేయొద్దు అని వేడుకున్నాడు.